హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో వెయ్యికి పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి తెలంగాణ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Telangana State Level Police Recruitment Board D G P office నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ పదిహేడవ తేదీన రిలీజ్ చేయడం జరిగింది. Telangana stay State Level Police Recruitment Board I issued notification today for the conduct of direct recruitment to the post of drivers and Shramiks in Telangana State Road Transport కార్పొరేషన్లో ఉన్నటువంటి పదిహేడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. డ్రైవర్ పోస్టులు వచ్చేసి వెయ్యి పోస్టులు ఖాళీ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై వేల తొమ్మిది వందల అరవై రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తారు. శ్రామిక్ సంబంధించి ఏడు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పదహారు వేల ఐదు వందల యాభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పదిహేడు వందల నలభై మూడు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు మరియు సెలక్షన్ ప్రాసెస్ మరిన్ని వివరాల కోసం డీటెయిల్ వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.